पुत्वघराने नयनप्पा गंगां अभिषेक प्रियने नयनप्पा खानाना प्रियने पवने नयनप्पा नारायण सुतने नयनप्पा नगरराजवे नयनप्पा सत्यब्रह्मचारी नयनप्पा कुंडीमलयश्वने नयनप्पा उपावासने नयनप्पा पंचामृदाभिषेक प्रियने नयनप्पा मुकुतने नयनप्पा पुत्वरीतने नयनप्पा अम्मेलम्मा शास्तावे नयनप्पा दुवाधयी होने नयनप्पा मूर्ति ప్రతి ఒక్కరు కూడా పాల్గొని ఆ పూజా కార్యక్రమంలో స్వామిని సేవించి భజించి అయ్యప్ప స్వామికి కృపకు పాత్రలు కావాలని కోరుతున్నాము మాలధారణ చేసిన స్వాములు కనీసము పదకొండు పూజలలో పాల్గొనాల్సి ఉంటుంది కాబట్టి మీకు వీలైనంత పూజలలో కార్యక్రమంలో పాల్గొని ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొని ఈ నలభై ఒక్క రోజు కూడా ప్రతి నిత్యము ఆధ్యాత్మిక చింతన నుండి అయ్యప్ప స్వామి కృపకు పాత్రలు కావాల్సిందిగా కోరుతూ ఈరోజు పెద్ద ఎత్తున ఆర్మూడిజన్లో మాలాధారణ చేసిన స్వాములందరికీ కూడా ఆ అయ్యప్ప స్వామి ఐరారోగ్య ఐశ్వర్యాలు ప్రసాదించాలని అయ్యప్ప స్వామిని ప్రార్థిస్తున్న బాలక్షేమం కోసం సర్వం ప్రయత్నం చేస్తానని చెప్తున్న సందర్భంలో పెద్దలు రగేష్ శర్మ గారు కూడా మంచి వారి గైడెన్స్లో మా అందరికీ భక్తి విధానాన్ని ఒక క్రమ పద్ధతిని క్రమశిక్షణ నేర్పుతూ మమ్మల్ని ముందుకు తీసుకోవడం వలన అందులో భాగంగానే గత పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాలుగా వాళ్ళ సూచనలతో వాళ్ళ ఆధ్వర్యంతో అయ్యప్ప సేవా సమితి ఆర్మూర్ ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరము నలభై ఒకటి రోజులు నవంబర్ ఇరవై ఐదును మొదలుకొని జనవరి ఐదు వరకు నిరంతరము అన్నప్రసాద వితరణ కార్యక్రమం కొనసాగుతుంది కాబట్టి ఈసారి కూడా నవంబర్ ఇరవై ఐదు రోజున అన్నదాన వితరణ కార్యక్రమం మొదలవుతుంది కాబట్టి అయ్యప్ప మాలదాన స్వాములందరూ కూడా సమయానికి పన్నెండు గంటల ముప్పై నిమిషాలకు మొదలవుతుంది మధ్యాహ్నం మూడు గంటల వరకు కొనసాగుతుంది కాబట్టి మీ అందరూ వచ్చి అధిక సంఖ్యలో పాల్గొని ఈ అన్నపా వితరణ కార్యక్రమాన్ని విజయవంతం చేసి అయ్యప్ప స్వామికి కృపాకు పాత్రలు కాగలరని అయ్యప్ప సేవా సమితి తర్వాత తరఫున ప్రతి స్వామికి పేరు పేరున పాదాభివందనాలు తెలు తెలుపుతున్నాను గురుస్వాములు నగేశ్వర్మ శర్మ స్వామి గారి ఆధ్వర్యంలో ప్రతి సంవత్సరంలాగే ఈ సంవత్సరం కూడా నవంబర్ ఇరవై ఇరవై తారీఖున సుబ్రహ్మణ్య షష్ఠి పూజా కార్యక్రమం సుమారు ప్రొద్దున ఉదయం ఏడు గంటలకు ప్రారంభమవుతుంది కాబట్టి భక్తులందరూ అయ్యప్పదారణ మాల ధారణ మాల భక్తులందరితో పాటు అయ్యప్ప స్వామి భక్తులందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసి ఆ సుబ్రహ్మణ్య స్వామి కృపకు పాత్రలు కాగలరని వేడుకుంటున్నాం